మీరు కూడా ఇలాగే చేసుకుని తినేసేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా ఏ కర్రీ ఈ కర్రీ ఏ దేంట్లోకైనా చాలా బాగుండిద్దండి. ఓకేనా? తింటూ ఎంజాయ్ చేసేయండి. Thank you for watching. Hi అండి, welcome to my channel. ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను నేను. ఓకేనా? ఈరోజు మనం ఎగ్ కర్రీని ఎలా చేసుకున్నాం చూసేద్దాము. నా ప్రాసెస్లో ఒకసారి మీకు వచ్చు రాదని నేను అనట్లేదు, ఒకసారి నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేసేయండి. ఓకేనా? ఫస్ట్ కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్నాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. నేను చేసే ప్రాసెస్లో ఒకసారి చూడండి, చాలా బాగుండిద్దండి టేస్ట్. ఓకేనా? ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ధనియాలు అన్నమాట. ఇవి వేగాక కొంచెం పచ్చిపప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆనియన్ వేసి ఆనియన్స్ అన్నీ వేసేసి ఒకసారి తిప్పుకుందామండి. ఒకసారి తిప్పిన తర్వాత మనం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేస్తున్నానండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత ఒకసారి మనం మంచిగా తిప్పుకుందాం. సిమ్లోనే పెట్టానండి పొయ్యిని, మీరు కూడా సిమ్లోనే పెట్టుకుని వండుకోండి. మంచిగా ఇట్లా మంచి బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్స్.
ఓకేనా? మూత పెట్టేసుకుని మనం చేసేసుకుందాం. మీకు ఏ కర్రీ అంటే ఎక్కువ ఇష్టపడతారో నాకు కామెంట్స్ రూపంలో చెప్పేసేయండి. ఆ కర్రీని నేను నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తానో మీకు చేయిస్తాను. ఓకేనండి? ఇదిగోండి, మన ఆనియన్స్ ఈ కలర్ ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. రెండు స్పూన్లు కారం వేసి ఒక్కసారి ఇట్లా అనుకుని ఒక్క రెండు నిమిషాలు పొయ్యిని సిమ్లోనే పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. రెండు స్పూన్లు ఎండు కొబ్బరిని తీసుకుని చిన్న పీసెస్గా కట్ చేసి రెండు స్పూన్లు నువ్వులు రెండు కలిపి ఈ విధంగా నేను మిక్సీ పట్టుకున్నానండి. ఈ పేస్ట్ నేను దీంట్లో వేస్తున్నాను కర్రీలో. ఓకేనా? లైట్గా వేపుకున్నానండి, వేపి వేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ వస్తుందండి ఈ ఈ మసాలా అంటే గ్రేవీ కర్రీ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఎండు కొబ్బరిను నువ్వులు. ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది మొత్తం కర్రీలో కలిసిపోయేంతవరకు కొంచెం ఒక్క నిమిషం పాటు ఆ పచ్చి వాసన పోయేంతవరకు తిప్పుకోవాలి. తిప్పుకుని అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుంటే ఈ కర్రీ చపాతీలు కానీ పూరీల్లో కానీ చాలా బాగుండిద్దండి. పొయ్యిని హై ఫ్లేమ్లో సిమ్లో అట్లా పెట్టుకుంటూ వండుకోవచ్చు. మనం ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకుందాం. ఓకేనా? ఉప్పు కారాన్ని మీ రుచికి తగ్గట్టు వేసుకోండి.
ఇదిగోండి, నేను ఎగ్స్ తీసుకున్నాను. ఈ లోపల మనం ఈ ఎగ్స్ని కర్రీలో వేసేసుకున్నాను అనమాట. అట్లా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఈ ఎగ్స్ వేసుకుంటే చాలా ఎగ్ కర్రీ కదండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఘాట్లు పెట్టేసుకుని వేసేసుకోండి. ముందే వేసేస్తే ఏంటంటే ఎగ్స్ అనేవి ఇరిగిపోతాయేమోనని నేను ఇట్లా వేస్తున్నా. కొబ్బరి మంచిదే, నువ్వులు మంచివే కదండి, అందుకనే కొంచెం ఇట్లా ఎప్పుడన్నా స్పెషల్ కర్రీస్ అప్పుడు ఇట్లా కొంచెం నువ్వులు, కొబ్బరి, పల్లి పొడి ఇట్లా కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, హెల్త్ హెల్త్ బాగుంటుంది మనం. ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేసేసింది కదా, ఇలా మన కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుని దించేసుకోవటమేనమాట. ఓకేనా? చాలా టేస్టీ ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ఇలా వండుకుని తినేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.